ఇటీవల జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడి అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో పాకిస్తాన్ వారిని దేశం నుంచి వెళ్లిపోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఈ యొక్క ఉత్తర్వులను ఖచ్చితంగా పాటించాలని, అదేవిధంగా జిల్లాలో బంగ్లాదేశ్ నుంచి వచ్చి అక్రమంగా నివసిస్తున్న రోహింగ్యాలను, ఇతర విదేశీ పౌరులను గుర్తించి వెంటనే వారిని వారి స్వదేశానికి తిరిగి పంపించే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు శ్రీ కొలను సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు వారి వారి కార్యాలయాలలో కలిసి హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మరియు వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ని బీజేపీ నాయకులు కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గజ్జు సత్యనారాయణరావు, దొంతి దేవేందర్ రెడ్డి మరియు జిల్లా నాయకులు ఆకుల శ్రీకాంత్ పటేల్, నర్మెట శ్రీనివాసరావు గౌడ్, మాలోతు నాను నాయక్, గుజ్జుల మహేందర్ రెడ్డి, మత్త రాజశేఖర్ రెడ్డి, రాంబాబు, సండ్ర మధు, రత్నకలక్ష్మి, కొండం రవీందర్ రెడ్డి, జన్ను మధు, రేణికుంట్ల కళ్యాణ్, నూకల ఉషాదేవి, శ్రావణ్ కుమార్ యాదవ్, అరణ్యారెడ్డి, సంపత్ రెడ్డి, రుత్విక్, శివ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పాకిస్తాన్ మద్దతుతో ఆశ్రయం పొందిన ఉగ్రవాదులు 2025 ఏప్రిల్ 22న కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో క్రూరమైన దాడికి పాల్పడటంతో 26 మంది అమాయక పౌరుల ప్రాణాలను బలిగొన్న విషయాన్ని మనందరికీ తెలిసిందే. ఈ దారుణ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఐఎస్ఐ, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మరియు అక్కడి సైన్యం ఆదేశాల మేరకు ఈ క్రూరమైన దాడి ప్రణాళికాబద్ధంగా జరిగిందని సమాచారం.